Welcome to Today T V. నేను మీ జిల్లా రమేష్. ఈరోజు ధర్మారం సిద్ధంశెట్టి శ్రీనివాస్ సుజాతల పెళ్లి రోజు. ఈ పెళ్లి రోజు సందర్భంగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఆవరణలో పేదలకు దాదాపు ఒక రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం వారి చేతుల మీదుగా నిర్వహిస్తున్నారు. ఈ పెళ్లి రోజు సందర్భంగా వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
ఇరవై ఏడవ పెళ్లి రోజు సందర్భంగా రాజన్న టెంపుల్ ఆవరణలో భక్తులకు అన్నదానం చేయాలనే కోరికతోటి కోనరావుపేట మండలం ధర్మారం గ్రామం నుండి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ రెండు వందల మంది భక్తులకు ప్లస్ ప్రజలకు అన్నదాన కార్యక్రమం పేదలకు చేయడానికి ముందుకు వచ్చాం. మా మండలంలో కూడా అన్ని టెంపుల్లో ప్రతి పెళ్లి రోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు, క్షీర ప్రసాదాలు, పండ్లు, పాలు ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు చేస్తూ ఉంటాం. కోనరావుపేట మండల అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. అగ్రం టెంపుల్గా సేవలు అందించడం జరిగింది. రాజన్న టెంపుల్, రాజన్న వాస నిత్యాన సత్రం కోఆప్షన్ నెంబర్ కూడా సేవలు అందిస్తున్నాం. ప్రతి విషయంలో సేవలు అందించడానికి మా వంతు సహాయం ఎల్లవేళ ఉంటుందని చెప్పి ఈ టుడే టీవీ జిల్లా రమేష్ గారికి వారి బృందానికి మా తరపున స్వాగతం కూడా తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఏవి ఉన్నా మేము చేయాలని ముందుకు వస్తున్నాం. త్వరలో కూడా ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలన్నటువంటి శ్రీకారం చుట్టాలని పాల్గొనడం జరిగింది. అది కూడా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నాం టుడే టీవీ తరఫున. Thank you.